హలో అండి, నేను Gautami. Welcome back to our channel. ఈరోజు day two Navratri వ్లాగ్ని అయితే చూపించబోతున్నాను. సో ఆల్రెడీ నేను ఈవినింగే ముగ్గు పెట్టుకున్నాను, కానీ నిన్న నైట్ బాగా గాలి వేసి వర్షం కూడా వచ్చేసింది, ముగ్గు అంతా పోయిందనమాట. సో మళ్ళీ ఎర్లీ మార్నింగే లేచి ముగ్గు అయితే పెడుతున్నాను. ఇక్కడ గాలి వేసిందంటే ఇంకా ఏమీ ఉండవన్నమాట. సో ఈ పిండి ముగ్గు అయితే అస్సలు ఉండదు. చాక్ పీస్ అయితే నాకు నచ్చదు, ఇలాంటి అకేషన్స్కి పిండి ముగ్గే బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి శారీ అయితే కట్టేసుకుంటున్నాను. ఈరోజు గ్రీన్ కలర్ శారీ అయితే కట్టుకోబోతున్నాను. సింపుల్గా ఎలిగెంట్గా ఎంత బాగుంటుందో ఇది. సో నాకైతే ఎందుకో హెవీ శారీస్ ప్రిఫర్ చేయబుద్ధి అవదు, ఇలాంటి శారీస్ అయితేనే నాకు కంఫర్ట్ ఉంటాయన్నమాట. బార్డర్ ఏదైతే ఉందో చిన్న డిజైన్, అదే బ్లౌజ్ వచ్చిందనమాట. సో ఇప్పుడైతే శారీ కట్టేసుకున్నాను అండ్ తర్వాత రెడీ అవుతాను. ముందు పూజ కంప్లీట్ చేసేసుకుందాము. సో చాలా సింపుల్గా ఉంది కదా శారీ, ఎలా ఉందో మీరు కూడా చెప్పండి నాకు కామెంట్లో. ఇప్పుడైతే రైస్ పెట్టేశానండి. ఫస్ట్ ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకుందాం అనుకుంటున్నాను. నిన్న ఈవినింగ్ పూజ చేసుకుంటాం కదండి, సో ఆ పువ్వులన్నీ కూడా తీసి ఒక కవర్లో పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో స్టోర్ చేస్తాను అలాగా. ఆ స్టోర్ చేసిన ఫ్లవర్స్ అన్నీ కూడా మొక్కలకి వేస్తూ ఉంటాను. అండ్ పూజకి యూజ్ చేసే ఒత్తులు ఉంటాయి కదా, మనం దీపారాధనకి యూజ్ చేస్తాము, ఆ ఒత్తులన్నీ కూడా ఎప్పుడైనా ఒకసారి ధూపం వేస్తూ ఉంటాను ఇంట్లో. ఎంత ఫ్రాగ్రెన్స్ ఉంటుందంటే నెగిటివిటీ అంతా పోతుందన్నమాట ఇంట్లో. ఒకసారి ట్రై చేయండి. ఈరోజైతే అంత వర్క్ అనిపించట్లేదు, కానీ ఫస్ట్ డే మాత్రం చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఫస్ట్ డేనే కదా బొట్లవి పెట్టి గౌరీదేవిని అలంకరించి ఇవన్నీ చేసేసరికి చాలా టైం పట్టేసింది. నాకెప్పుడు అంతేనండి, ఫస్ట్ డే చాలా లేట్ అయిపోతుంది. కానీ నెక్స్ట్ డే నుంచి మాత్రం ఫాస్ట్గానే చేసుకుంటా అన్నమాట పూజ. డైలీ తులసమ్మకి ఇలా వాటర్ వేస్తూ ఉంటాను, కానీ ఎక్కువ కలశాలు పెట్టినప్పుడు మాత్రం వాటర్ పక్కన ఉన్న మొక్కలు కూడా వేస్తాను. ఎందుకంటే తులసమ్మకు వేసామంటే ఆ వాటర్ ఎక్కువైపోతుంది. అంటే నేను అమ్మవారి ముందు ఎప్పుడూ ఒక కలశం ఉంచుతానని చెప్తాను కదండి, సో అది ఒకటి, ఉద్దరిని ఒకటి, సో వాటర్ ఎక్కువే ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్కకి వేస్తూ ఉంటాను. ఈరోజు క్లీనింగ్ కూడా పెద్ద పని కింద అనిపించలేదు, చాలా ఫాస్ట్గానే అయిపోయింది. సో ఇప్పుడు దీపారాధన చేసేసుకుంటున్నాను. ట్యూస్డే అండ్ ఫ్రైడే మాత్రం కంపల్సరీ ఆవు నెయ్యితోటే దీపారాధన చేసుకుంటాను. మిగతా రోజుల్లో మాత్రం నార్మల్ ఆయిల్ అంటే పూజా ఆయిల్తో చేస్తూ ఉంటాను దీపారాధన. అండ్ ఎప్పుడు మనం దీపారాధన చేసుకున్నా కూడా కంపల్సరీ బొట్టు పెట్టాలి. గంధం కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వేసి ఒక ఫ్లవర్ పెట్టాలి. సో మన దగ్గర ఫ్లవర్స్ లేవు అనుకుంటే మాత్రం అక్షంతలన్నా వేసి పూజ చేసుకోవాలి. అండ్ దీపారాధన చేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క అయినా కంపల్సరీ పెట్టుకోవాలి. సో నేను ఇప్పుడు ప్రసాదం ఇంకా చేయలేదని చెప్పాను కదండి, బెల్లం ముక్క కానీ చిప్స్ కానీ పెట్టి ఇప్పుడైతే పూజ కంప్లీట్ చేసుకుంటాను. ప్రసాదం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదం చెల్లిస్తాను ఇంకా. సో ఇప్పుడు ప్రసాదం అయితే చేయబోతున్నాను.
రైస్ ముందుగానే పెట్టేశాను. అండ్ కర్రీకి అని చెప్పి కొన్ని పీస్ పెట్టానన్నమాట పైన. సో నేను ఎప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఒక రెండు రకాలు పెట్టేస్తూ ఉంటాను, ఒకేసారి కుక్ అయిపోతుంది. రైస్ అంతా కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత పోపు అయితే వేస్తున్నాను. ముందుగా పల్లీలను అయితే ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు పల్లీలను ఫ్రై చేసుకోవాలి. కానీ ఒకేసారి పోపు వేసామంటే మాత్రం మాడిపోతుంది. అందులోకి నేను స్టీల్ కుక్వేర్ యూస్ చేస్తున్నాను కాబట్టి ముందే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ అల్లం తరుగు, కొంచెం ఇంగువ కూడా వేస్తాను నేను. ఇంగువ వేస్తే ఏదో టేస్ట్ చేంజ్ అవుతుంది అనిపిస్తుంది నాకు. అండ్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పసుపుని యాడ్ చేస్తాను. పసుపు స్టవ్ ఆన్ చేసినప్పుడు వేస్తే మాడిపోతుంది. సో ఇప్పుడు ఇంకా ప్రసాదం ఆల్మోస్ట్ డన్ అనమాట. ఈరోజు వర్క్ అయితే చాలా ఫాస్ట్గానే ఫినిష్ అయిపోయింది. సో మనం వర్క్ పెట్టుకుంటే వర్క్ ఉంటుంది, లేదు అవసరం లేదు నార్మల్గా పూజ చేసేసుకోవాలి అనుకుంటే అలా అయినా చేసేసుకోవచ్చు. బట్ మన సాటిస్ఫాక్షన్ ముఖ్యం కదా. చాలామంది అనుకోవచ్చు జాబ్ చేయట్లేదు కాబట్టి ఇవన్నీ కుదురుతున్నాయని, కానీ నేను జాబ్ చేసినప్పుడు కూడా ఇలాగే చేసుకునేదాన్ని. కాస్త ఎర్లీగా లేచి పని చేసుకునేదాన్ని. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏం రాలేదండి. అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు, ఇప్పుడు ఛానల్ ఉంది కాబట్టి నేను ఏ వర్క్ చేస్తున్నాను అనేది ఇందులో నేను చూపిస్తున్నాను అంతే. సో ఇలా వర్క్ చేసుకుంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది వర్క్ అయినా సరే చాలా ఇష్టం నాకు. సో నేను ఇష్టంగా చేసుకునే పనిలో పెద్ద కష్టం అనిపించదు నాకు. సో అమ్మవారికి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి చెల్లించేయాలి ఇప్పుడు. ఈరోజు కూడా పూజ చాలా సాటిస్ఫైడ్గా జరిగిందండి. నేను ఎలా అనుకున్నానో అలాగే చేసుకున్నాను. సింపుల్గా మనకి నచ్చినట్లుగా చేసుకోవడంలో చాలా తృప్తి ఉంటుంది. హంగు ఆర్భాటాలు అవసరం లేదు అమ్మకి, మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు. సో day two Navratri వ్లాగ్ని చూసేశారు కదా. ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. అండ్ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ వారు కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఫైనల్లీ నాకు నచ్చిన టీతో ఈరోజు వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video. And మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe.